చూసారా, మాకు తోడుగా మా కాలభైరవుడు కూడా వస్తాడు.
చూస్తారు
కదా రా చోటు, దా కమాన్.
వస్తాను చోటు అంటే వస్తాడు.
మేమందరము ఒక అడవిలోకి వెళుతున్నాము.
ఇక
వచ్చింది
ఇదంతా ఒక అడవి,
అడిగా
ఇక ఒక్కసారి లొకేషన్ చూసుకోండి, ఇదంతా మొత్తం అడవి.
ఫారెస్ట్.
హాయిగా ఉంది.
సో మంచిగా ఒక ట్రైపాడ్
ఇక్కడ వంట చేసుకొని తినాలి.
బాగుంది.
పెట్టుకున్నాము. ఇక సూపర్గా పోదాం పదండి,
లోపలికి
అన్వేషిస్తూ వెళ్ళిపోదాం లోపలికి.
ఇదేంటి వాటర్
ఇగో ఇక చూడండి వాటర్ ట్యాంక్ మధ్యలో
మంచిగా ఉన్నాయి చెట్లు.
మళ్ళీ ఒక గుడి వస్తుంది చూడండి.
ఇగో ఇక్కడ ఈ కోతులు చూడండి. ఆ కోత వెనకాల ఇంకొక కాలభైరవుడు మా వెనకాలనే వచ్చేస్తున్నాడు.
చోటు వస్తాడు, చోటు చోటు
చోటు అంట మా ఆయన ఆ డాగ్కి పెట్టిన పేరు చోటు.
పేరు పెట్టిండు. ఇప్పుడే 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 వచ్చిండు, దానికి ఇప్పుడే పేరు పెట్టేశాడు.
ఎస్, ఇప్పుడు రాగానే మాకు క్లోజ్ అయిపోయింది
మీ నీ చోటు వస్తాడు
ఏ రా రా దా
కాబట్టి ఆ పేరు అనేది పెట్టేసిండు.
వస్తాడు. నువ్వు అన్నదే టకటక వస్తాడు.
దా దా.
మంచిగా పెట్టవచ్చు.
ఎక్కడ ఉన్నాయిరా మంకీ?
మంచిగా అన్నా అవుతుంది.
ఇదిగోండి, ఇక లోపలికి వెళ్ళిపోదాం మనం.
ఇంకా స్టెప్స్ ఎక్కడ
చూడండి అక్కడ అన్ని రాసి ఉన్నాయి పైన.
ఇక ఇక్కడ చూసారా, ఇటు సైడ్ కొండలు ఉన్నాయి. ఇక్కడ కొండల మీద అన్ని సూపర్గా అనిపిస్తుంది.
మంచిగా ఉన్నాయి కొండలు, బండలు ఏమో రాసిర్రు అక్కడ,
ఏమో రాసిర్రు కూడా.
వాళ్ళ పేర్లు రాసుకున్నారు.
No water.
అయ్యో
అగో లేదు, అది అంది, అది నల్ల
వాటర్ ఫాల్ కోసం వస్తే వాటర్ లేదు అని అయితే అంటాడు.
కొన్నే వాటర్
ఇక చూసిర్రా, మేము ఇప్పుడు ఎట్లా ఆడుకోవాలి?
చెప్పండి.
ఇదిగోండి ఇక్కడ చెప్పాలి అంటే ఇక్కడ విడిచిపెట్టి పోవాలంట. మనం కొంచెం ముందుకు పోదాం. ముందుకు వెళ్ళిన తర్వాత ఇడుద్దాం, ఎందుకంటే ఎండ కొడుతుంది కాబట్టి.
ఎండ కొట్టింగ్స్, చెమట పెట్టింగ్స్,
ఎండ కొట్టింగ్, చెమట పెట్టింగ్.
పుట్టింగ్.
కాళ్ళు నొచ్చింగ్స్. బట్ here అగో water fall, wow, small small water fall there.
ఇక చూసిర్రా Water flow వచ్చేసి చూసిర్రా ఎంత సన్నగా ఉన్నదో.
పిల్లలు కదా భయపడతారు వాటర్ ఫాల్స్ కానీ.
అబ్బా
అవును, ఇప్పుడు కాలభైరవుడు అంటే గాడు రాసిండు కాలభైరవుడు.
చెప్పాల్సి ఇట్టనే ఇచ్చుడేమో.
ఇక్కడ ఇప్పేసాము చెప్పులు.
అద్దం
అవి జీడికి ఇక చూసేసుకోండి.
జీడికే
చెప్పులు
కానీ ఎప్పు
ఇప్పుడు ఎటు పోవడు మనం?
ఇప్పకుండా ఇక గిట్రా నేను చెప్తా.
చూడండి, ఫుల్ గాడ్స్ ఉన్నాయి.
వాటర్ లేవు. ఈ బండలు మంచిగా ఉంది.
ఇదిగోండి ఇక్కడ చూసేసుకోవచ్చు వాటర్, కానీ ఫ్లో మాత్రం కొంచెం కొంచెమే ఉన్నది.
గిల్ల గిల్ల దిగుదాం మనం,
చెప్పులు ఇప్పండి, పిల్లలు జారుతారు.
గిల్ల దిగుదాం, గిల్ల దిగుదాం.